మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేశినేని శంకర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా ఐదేళ్లుగా జరుగుతున్న వైసీపీ దారుణాలు, అవినీతి ఇవన్నీ కూడా చూస్తూ వాళ్ళ బీసీ సంక్షేమ సంఘం మొత్తం కూడా మరి ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన అధ్యక్ష అధ్యక్షులందరూ అభ్యర్థులందరికీ కూడా మద్దతు పలకటానికి మరి చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మరి భేటీ అయ్యి వాళ్ళ రాష్ట్రంలోకి ప్రచారానికి రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఇవాళ నర్సరావుపేటలో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న అరవింద్ బాబుని బలపరిచి అరవింద్ బాబుని గెలిపించడానికి వీరందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారంటే గడిచిన ఐదేళ్లుగా ఈ అవినీతి ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని పారదోలాలి, పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి, ఒక అవినీతి ముఖ్యమంత్రి, దుర్మార్గ ముఖ్యమంత్రిని గద్దె దించాలి. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా అన్ని వ్యవస్థలు పాడైపోయినాయి. అమరావతి రాజధాని కానీ, పోలవరం కానీ ఇవన్నీ కూడా పాడైపోయినాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. అమ్మఒడి అయితే ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో విధాల అన్యాయం జరుగుతుంది. మరి రాష్ట్రం మొత్తం మీద కూడా బీసీల మీద ఎక్కువ దాడులు జరిగినాయి. దాదాపు మూడు వేల మంది మీద కేసులు పెట్టడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఇరవై ఆరు మంది మీద హత్యలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఒక నర్సరావుపేట పట్టణంలోనే అసెంబ్లీ సెగ్మెంట్లో మరి ఓరవకట్ట ప్రాంతంలో పదిహేడో వార్డు ఇబ్రహీం అనే ముస్లిం మైనార్టీ సోదరుని దారుణంగా చంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కనుసన్నల్లో జరిగింది. అదేవిధంగా అలవాల వెన్నా బాలకోటి బాబా గారిని ఆయన కూడా హత్య చేయడం జరిగింది. ఈ ఇదే కాకుండా ఎన్నో అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. గంజాయి కేసు పెట్టారా, రేప్ కేసు పెట్టారా, అదేవిధంగా అక్రమంగా మరి గోవా మద్యం కేసు పెట్టారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. ఈ విధంగా బీసీ సోదరులు కూడా అన్ని చోట్ల ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి అండాదండగా ఉన్నారు కాబట్టి బీసీలని రక్షించుకోవాలి. అదేవిధంగా బీసీలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు కాబట్టి ఎక్కువ సీట్లు వారికి ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మొదటిసారి ఓడిపోయిన తర్వాత కూడా నాకు రెండోసారి నర్సరావుపేటలో సీట్ డిక్లేర్ చేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ బీసీ సీటు మేము గెలవాలి కంపల్సరీ, అన్ని వర్గాల ప్రజలు మాకు మద్దతు ఇచ్చి గెలిపించాలని ఇవాళ పర్యటన చేస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమానికి వచ్చేసిన కేశం శంకర్ గారికి, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై హో బీసీ.